హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మా గార్డెన్ ప్రహరీ బయట చూద్దాం. చూడండి, నేనైతే లాస్ట్ వీడియోలో కలుపు మందు కొట్టే వీడియో చూపించాను కదా. ఈ వీడియో ఫస్ట్ పెట్టాలి, ఆ వీడియో సెకండ్ పెట్టాలన్నమాట. నేను పొరపాటున ఆ వీడియో అప్లోడ్ చేశాను. చూడండి, ఆంతూరియం ప్లాంట్ అయితే ఇక్కడ చాలా బాగా వస్తాయి. ఇవి లీఫ్ లాగా వస్తాయి అన్నమాట. లీఫ్ నుండి మధ్యలో అలా వస్తాయి. ఇవైతే 1 మంత్ వరకు చెట్టును అలా ఉండిపోతాయి అన్నమాట. రెడ్గా చాలా బాగుంటాయి ఫ్లవర్స్ అయితే. కంపోస్ట్లో నుంచి వైట్ మిరపకాయలు ఆ చెట్టు కంపోస్ట్లో వచ్చిందనుకుంటా, దాంట్లోనే ఉంచేసాను అనమాట. మనకి కంపోస్ట్లో నుండి చాలా మంచి మొక్కలు వస్తూ ఉంటాయి. తర్వాత సీడ్స్ పడి ఎక్కడ పడితే అక్కడే వస్తూ ఉంటాయి అన్నమాట మొక్కలు. అయితే మనకేంటంటే కలుపు మందు కొట్టిస్తాం కదా, కలుపు మందు కొట్టిస్తే మొత్తం మనకి సీడ్స్ పడి మొక్కలు వస్తాయి కదా, అవన్నీ కూడా ఇంచుమించు చాలా మొక్కలు చచ్చిపోతాయి అన్నమాట. అందుకే నేను ఏం చేస్తానంటే మనుషులను పెట్టి తీయిస్తాను. ఎక్కువ మనకి వీలున్నంత మట్టుకి మనుషులను పెట్టి తీయించేసుకోవాలి, లేకపోతే కలుపు మందు కొడితే మొత్తం మొక్కలన్నీ చచ్చిపోతాయి అన్నమాట. చూడండి ఎంత గ్రీన్నెస్గా ఉండేది, కానీ మొత్తం ఇప్పుడు మొత్తం అంతా పీకించేసాము. ఈ శంఖం ఫ్లవర్స్ కూడా ఏదో కొద్దిగా ఉన్నాయి ఇప్పుడు, ఎక్కువైతే ఏం లేవన్నమాట. ఫ్లవర్స్ కూడా కలుపు మందు కొట్టించడం వల్ల ఫ్లవర్స్ కూడా బాగా తగ్గిపోయాయి ఈ సంవత్సరం అయితే. ఇప్పటి నుంచి పెట్టాలి, పెడుతున్నాను ఆల్రెడీ. ఇది చూడండి, ఎక్కడో అక్కడక్కడ పూలు ఉన్నాయన్నమాట. మొత్తం ఇంచుమించు మొత్తం అంతా పీకించేసాను గార్డెన్ అయితే. చూడండి, ఇంచుమించు చాలా మట్టుకి పిచ్చి మొక్కలే ఇవన్నీ కూడా. ఇవి చూడండి, ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. మొత్తం అవి కూడా మొత్తం తీయించేసాను. ప్రతి మందారం ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఇవన్నీ కూడా పీకేశారనమాట. నాకే మనసు ఒప్పలేదు, కానీ తప్పలేదు. ఎక్కువ పిచ్చి మొక్కలు ఉన్నాయని అవన్నీ తీయించేసి మొత్తం అంతా క్లీన్ చేయించేసామన్నమాట. చూడండి, ఇక్కడైతే రోడ్డు మీద పెట్టాను, అవి కూడా కిందకి పెట్టేసి ఆ తర్వాత ఏంటంటే రోడ్డు మీద అంతా బ్లీచింగ్ వేయిస్తాం అనమాట. వేయించి క్లీన్ చేయిస్తాం, అదంతా నీట్గా నల్ల నల్లగా ఉంది కదా, అది పోతుందని. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. లోక సమస్త సుఖినో భవంతు.